గోకులం ఉదయం ఎంతో ప్రశాంతంగా ఉంది. యమునా తీరం పక్కన పిల్లలు నవ్వుతూ ఆడుకుంటున్నారు. వారి మధ్య చిన్న బాలకృష్ణుడు కూడా ఉన్నాడు. అతని ముఖంపై అమాయకమైన చిలిపితనం మెరుస్తోంది. కృష్ణుడు, బలరాముడు స్నేహితులతో కలిసి ఇసుక మీద పరుగులు పెడుతూ ఆటలో మునిగిపోయారు. కొంతసేపటికి కృష్ణుడు ఆట ఆపి నేలపై ఉన్న మెత్తని మట్టిని గమనించాడు. అతని కళ్ళలో అల్లరి వెలిగింది. ఎవరూ చూడకుండా ఒక గుప్పెడు మట్టి తీసుకుని నోటిలో వేసుకున్నాడు. ఇది చూసిన బలరాముడు భయపడి వెంటనే యశోదమ్మ వైపు పరుగెత్తి
అమ్మ, కృష్ణుడు మట్టి తిన్నదు.
అని అరచాడు. ఇంట్లో పనిచేస్తున్న యశోదమ్మ ఇది విని వెంటనే బయటికి వచ్చింది.
మదర్.
ఆమె కృష్ణుణ్ణి ఎదిరించి,
కృష్ణా, మత్తి ఎందుకు తిన్నావు? నిజం చెప్పు. నోరు తేరువు.
నెమ్మదిగా తన నోరు తెరిచాడు. యశోదమ్మ ఆశ్చర్యంతో లోపలికి చూసింది. ఆమె చూసింది సాధారణ దృశ్యం కాదు. కృష్ణుడి నోటిలోపల అనంత విశ్వం కనిపించింది. నక్షత్రాలు, సూర్యులు, గెలాక్సీలు ప్రకాశిస్తున్నాయి. ఆ విశ్వంలో గోకులం, యమునా తీరం, తానే కృష్ణుడిని మందలిస్తున్న దృశ్యమూ కనిపించింది. యశోదమ్మ గుండె కంపించింది. ఆమె మనసులో
నువ్వు నా కోదుకువా? జగన్నడ్డుదివా?
కన్నీళ్లు కళ్ళలోకి వచ్చాయి. ఒక్క క్షణంలో బ్రహ్మాండ దర్శనం మాయమైపోయింది. కృష్ణుడు మళ్లీ చిన్న పిల్లాడిలా చిరునవ్వు నవ్వుతూ నిలబడ్డాడు.
రా, నువ్వు మత్తి తినాలేదని నాకు తెలుసు.
యశోదమ్మ అతన్ని బిగిగా ఆలింగనం చేసుకుని, రా బంగారం, నువ్వు మట్టి తినలేదనే నాకు తెలుసు అని ప్రేమగా చెప్పింది.